రీసెంట్గా మా ఇంట్లో పెళ్లి జరిగిందని చెప్పాను ప్రీవియస్ వీడియోలో. పెళ్ళి అయితే చాలా గ్రాండ్గా జరిగిందండి. పెళ్ళికి ముందు మేము రాట వేస్తాము. రాట వేసిన రోజే పందిరి కూడా కడతారనమాట. బిజీ బిజీగా ఎవరు బిజీల్లో వాళ్ళు ఉన్నారు. ఇక్కడైతే అరిసెలు చేస్తాము అదే రోజు. వచ్చిన చుట్టాలందరూ ఇవి చేసే బిజీలో కొందరు ఉన్నారు, మిగతా పనుల్లో కొందరు ఉన్నారనమాట. ఇలాగ అరిసె పిండి ఉంటుంది కదా, చాలా వేడిగా ఉంది. ఆ పిండిని అయితే ఇలాగా ఉండల్లాగా తీసుకొని ఒక తెడ్డు మీద ఇలా పరుచుకొని ఆయిల్లో వేస్తారు, వేడి వేడి ఆయిల్లో. ఇప్పుడు ఇది వేగాక తీసి ఆయిల్ పిండేస్తారనమాట. ఇదైతే సాంప్రదాయం అండి మాకు. అరిసెలు కంపల్సరీగా చేస్తారనమాట రాట వేసిన రోజు. చూడండి, ఇక్కడ అరిసెలు అయితే అయిపోతున్నాయి. ఈ అరిసెలన్నీ మళ్ళీ తీసి ఆయిల్ పిండి మళ్ళీ పక్కన గడ్డి అయితే పెట్టుకున్నారు, గడ్డిలో అయితే వేస్తారు. ఎందుకంటే ఇందులో ఆయిల్ అంతా మళ్ళీ ఏదైనా ఎక్సెస్ ఉంటే పోతుంది కదా ఆయిల్, అందు గురించి వేస్తారు. నాకు తెలిసి అయితే, మీకేమైనా తెలిస్తే చెప్పండి. ఇక్కడ గిన్నె ఇంపార్టెంట్ కాదు, ఆయిల్ మరిగే గిన్నె, ఎందుకంటే తరతరాలుగా ఇలాంటివే యూజ్ చేస్తారు పిండి వంటలకి. ఇప్పుడైతే అది వాడకూడదు ఇది వాడకూడదు అని వచ్చాయి, కానీ అప్పుడైతే ఇలాంటివే యూజ్ చేసేవారు. ఇక్కడ అరిసెలన్నీ రెడీ అయిపోయి తీసి లోపల పెడతారు కొంచెంసేపు అయితే.